పామర్రుకి మన దేవుడు వచ్చాడు. మనందరి కోసం, మన కోసం దేవుడు ఏర్పాటు చేసినటువంటి మనిషి మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. ఈరోజు పామర్రు రావడం చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు పామర్రుకి మన దేవుడు వచ్చాడు. మనందరి కోసం, మన కోసం దేవుడు ఏర్పాటు చేసినటువంటి మనిషి మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. ఈరోజు పామర్రు రావడం చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు పామర్రుకి మన దేవుడు వచ్చాడు. మనందరి కోసం, మన కోసం దేవుడు ఏర్పాటు చేసినటువంటి మనిషి మన జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. ఈరోజు పామర్రు రావడం చాలా సంతోషంగా ఉందని చెప్పి తెలియజేసుకుంటూ, జగన్మోహన్